జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే నాడు మా అన్నయ్య, వదిన, నేను ముగ్గురం కలిపి వర్గల్ టెంపుల్కి వెళ్ళామండి. అమ్మ జ్ఞాన సరస్వతి అమ్మవారిది టెంపుల్ అనమాట. వాళ్ళు ప్రతి సంవత్సరం అన్నదానానికి డబ్బులు కడతారు. ఈసారి కొంచెం లేట్ అయింది, అయినా సరే వెళ్ళొచ్చేద్దాం, మళ్ళీ సంవత్సరం అయిపోతుంది అని చెప్పి వాళ్ళు అప్పుడప్పుడు ప్లాన్ చేసుకున్నారట. సో నన్ను అడిగారు వస్తావా అని. సో నేను కూడా వెళ్ళాను. వెళ్తుంటే దారిలో అనమాట ఇదంతా. ఆ రోజు చాలా మబ్బుగా ఉంది. మేము ఇంటికి వచ్చేసాక వర్షం పడింది, బట్ ఎండ్ రూట్ మొత్తం అంతా మబ్బుగా, చల్లటి గాలి అలా ఉంది. నాకు యాక్చువల్లీ మబ్బు వర్షం పడుతున్నప్పుడు వర్గల్ వెళ్ళడం ఇష్టం, బాగుంటుంది ఆ ట్రిప్. ఇగో ఇవన్నీ రోడ్డు పక్కన అంతా ధాన్యం పోసారు, కొన్ని బస్తాలకి ఎత్తారు, చూస్తున్నారు కదా. అంతా కోతలంతా అయిపోయి బిజీగా ఉన్నారు వాళ్ళు. లారీలకు ఎక్కించే వాళ్ళు కొంతమంది, బస్తాలకు ఎక్కించే వాళ్ళు కొంతమంది. అదే అనుకుంటున్నాం వర్షం పడేట్టుంది, వీళ్ళు ధాన్యం అంతా తీసి దాచుకుంటే బాగుండు అని. మేము త్రీ థర్టీకి ఇంటికి వచ్చినట్టు ఫోర్ ఫోర్ టెన్కి వర్షం స్టార్ట్ అయిందనమాట. చూసారా అంతా కోసాక పొలాలు ఎలా ఉన్నాయో, ఖాళీ ఖాళీగా. అప్పటి వరకు గ్రీన్గా మంచిగా ఉన్న పంట పొలాలు కాస్త పంట కోసేసేటప్పటికి అలా అయిపోయింది. సో మీరు కూడా చూస్తారు, బాగుంటుంది కదా అని షేర్ చేస్తున్నాను అదనమాట. ఇదిగో అండి గుడికి రీచ్ అయిపోయాం. విద్యా సరస్వతి అమ్మవారు. ఈ గుడి కొంచెం కొండ మీద ఉన్నట్టు ఉంటుంది, కాస్త స్టీప్గా ఉంటాయి మెట్లు, మరీ ఎక్కువ ఉండవు కానీ కొంచెం స్టీప్ ఉండడం వల్ల కొంచెం కాళ్ళు నొప్పి పెడతాయి కొంచెం మెట్లు అయినా కూడా. సో చాలా మటుకు మనం పై వరకు కారులో వచ్చేయచ్చు. ఒక దగ్గర పార్క్ చేసుకున్నాక ఇలాగా కొంచెం ఎక్కలేని వాళ్ళకి వాళ్ళకైతే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి కొంచెం ముందుకెళ్ళాక. ఇగో ఇలా కొండలు కనబడుతున్నాయి కదా అక్కడ అనమాట. ఈ గుడి చాలా ఫేమస్ ఇక్కడ. బాసరకి కొంతమంది వెళ్తే అమ్మవారి దర్శనానికి, చిన్నపిల్లల అక్షరాభ్యాసాలకి దానికి కొంతమంది ఇక్కడికి కూడా వస్తారు. వర్గల్లో కూడా అక్షరాభ్యాసాలు అవి జరుగుతూనే ఉంటాయి, నిత్యాన్నదానాలు ఉంటాయన్నమాట అక్కడ గుళ్ళో. నెక్స్ట్ వేద పాఠశాల కూడా ఉంది. చిన్నపిల్లలు వేదం నేర్చుకునే వాళ్ళు వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ. సో ఇది అండి లిఫ్ట్ దగ్గర టికెట్ తీసుకుంటున్నాడు మా బ్రదరు. ఆ పైకి అనమాట నడిచే వాళ్ళు అలా ముందుకెళ్ళి ఆ మెట్లన్నీ ఎక్కి అలా ఏమంటారు స్టేజెస్ లాగా ఉంటాయి, ఒక ఫ్లోరు ఆ పైన ఇంకో ఫ్లోరు అలా అలా అనమాట. మెట్లు ఎక్కితే ఆ పైకి వెళ్తే వస్తుంది గుడి. మేము లిఫ్ట్లో వచ్చాము. ఇదిగోండి ఇది మెయిన్ గుడిలోకి ఎంట్రన్స్ అనమాట. ఈ ముందు నడుస్తుంది మా వదిన, ఆ ముందు మా అన్నయ్య. ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ పక్కన రైట్ హ్యాండ్ సైడ్ చూసారా, ఎవరో పూజలును అవి అక్షరాభ్యాసాలు అవి చేయించుకుంటున్నారనమాట పిల్లలకి. అక్కడ అలా చెప్పానుగా, అలా జరుగుతూనే ఉంటాయి ఏవో ఒకటి.
నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. మేము కూడా అక్కడే భోజనం చేసాము. ఇగో ఇక్కడ మా వాళ్ళు మనీ కడుతున్నారు అనమాట, వాళ్ళు కట్టాలనుకున్నది. అగో దూరంగా అమ్మవారు, అగో ఆరతి కనబడుతుంది కదా. ఇంత దూరం నుంచి అమ్మవారి మొహం అంత క్లియర్గా అయితే మనకి కనబడదు. ఇదిగో అండి, ఇదిగో అమ్మవారు. చాలా కష్టపడి ఎలాగో తీశాను. ఇది వాళ్ళకి ఆ డబ్బులు కట్టిన వాళ్ళకి స్పెషల్ దర్శనం ఉందండి. సో స్పెషల్ దర్శనం వెళ్ళి చేసుకున్నాము. వాళ్ళు ఏవో అమ్మవారివి బుక్స్ అవి ఇచ్చారు. అంటే అమ్మవారివి అని కాదు, మామూలు నోట్ బుక్స్ ఇస్తారు. ఇగో ఇది భోజనం. ఇందులో బ్రాహ్మణ బ్రాహ్మిన్స్కి వేరేగా ఒక రూమ్ ఉంది భోజనానికి, అక్కడికి వెళ్ళాం మేము. జనరల్గా అందరూ తినేవి వేరే ఉన్నాయి, అవి టేబుల్స్ అవి వేసి ఉంటాయి. ఈ బ్రాహ్మిన్స్ భోజనానికి మటుకు టేబుల్స్ లేవు, కింద కూర్చుని తినాలి. జస్ట్ సైడ్కి ఒక రెండు ఉన్నాయి, అంటే ఎవరైనా కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళ కోసం. ఆయనకు చూసారా తినిపిస్తున్నారు, అంత పెద్ద ఆయనకి చక్కగా దగ్గర నుంచుని మరీ తినిపిస్తున్నాడు ఆ కుర్రాడు, చాలా ఇదిగాను. అక్కడే ఇవన్నీ వచ్చేటప్పుడు దర్శనం చేసుకుని భోజనం చేసి వచ్చేటప్పుడు ఇవన్నీ కనిపించాయి అనమాట. సరే అందరూ దేవుళ్ళవి ఉన్నాయి కదా అని ఇది కూడా వీడియో తీశాను. ఇప్పుడు కూడా ఇంకా ఏదో కన్స్ట్రక్షన్ నడుస్తూనే ఉందండి. ఎప్పుడు వెళ్ళినా ఏవో ఒకటి కొత్తవి కనిపిస్తూనే ఉంటాయి. ఈసారి ఇవన్నీ ఎందుకు పెట్టారో తెలీదు, కార్తీక మాసం అని పెట్టారో లేకపోతే దేవీ నవరాత్రులు అప్పుడు పెట్టినవే ఉంచేశారో ఐడియా లేదు. ఈ బొమ్మలన్నీ మటుకు ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఇవన్నీ టెంపరీగా నిలబెట్టిన బొమ్మలే, అది మనకు తెలుస్తుంది కదా. శివుడు, పార్వతి, కృష్ణుడు, రుక్మిణీదేవి, అలా అన్నీ కొంచెం కొంచెం డిస్టెన్స్లో నిలబెట్టారు. ఇక్కడ కూడా చాలా మంది ఫోటోలు అవి తీసుకుంటున్నారు. ఆ రోజు ఆఖరి రోజు అవడం వలన కార్తీక మాసానికి చాలా అంటే చాలా రష్ ఉందండి గుళ్ళో కూడాను, చాలా మందే వచ్చారు. ఇదిగో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ. సో అక్కడ ఎవరో ఒక ఆవిడ ఉంటే ఆవిడకి ఇచ్చా అనమాట నేను కూడా నా మొబైల్, నాకు కూడా తీయండి ఇక్కడ నుంచి ఉంటాను వీడియో అంటే ఆవిడ తీశారు. అదిగోండి, ఎప్పుడు నేనే వీడియో తీస్తాను కదా, చెప్తూ ఉంటాను, నేను కనబడ్డాను కావదు వీడియోలో. సో ఆవిడెవరో కొంచెం మంచిగా కనబడితే కొంచెం తీయండి అంటే అప్పటికే మా అన్నయ్య వాళ్ళు కారు దగ్గరికి వెళ్తున్నారు అనమాట తీసుకొద్దామని. నాకు ముందు ఐడియా రాలేదు, లేకపోతే మా అన్నయ్య వదిననే తీసి ఉండేవారు వీడియో. ఆవిడ ఎవరినో చూశాక థాట్ వచ్చిందనమాట. సో ఇదండి మా వర్గల్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.